అందరికీ శుభేచ్ఛ, Happy Thoughts. Tej Gyan ఫౌండేషన్కు మీ అందరికీ స్వాగతం. తేజ్ జ్ఞాన్ ఫౌండేషన్ అంటే ఒక ఫాస్ట్ గ్రోయింగ్ చారిటబుల్ ఇన్స్టిట్యూట్. ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి. ఇక్కడ అందరికీ ఇన్స్టాంట్ రిజల్ట్ లభిస్తుంది. ఎన్లైటెడ్ మాస్టర్ అయినటువంటి సర్శ్రీ గారు ఈ జ్ఞానాన్ని అందిస్తారు. ఈయన జ్ఞానం విని ఈరోజు లక్షల మంది జీవితాలలో ఆనందం నిండింది, సుఖము సంతోషము నిండాయి. తేజ్ జ్ఞానం యొక్క విశేషం ఏమిటి అంటే సిస్టమ్ ఫర్ wisdom. సో ధ్యానం ఎలా లభిస్తుంది అంటే ఇక్కడ ఒక సిస్టమాటిక్ వేలో లభిస్తుంది. ఎలాగైతే చదువు చెప్పడంలో ఒక సిస్టమ్ ఉందో అలాగే తేజ ధ్యానానికి కూడా సర్శ్రీ ఒక సిస్టమ్ ఇచ్చారు. అందుకని ఒక క్రమపద్ధతిలో లభించిన ధ్యానం వలన మనకు ప్రతిఫలం త్వరగా లభిస్తుంది. సో ధ్యానం మహాధ్యానం ఎప్పుడవుతుంది అంటే ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో, లేదంటే గంటలు గంటలు కూర్చుంటాం కానీ అనుభవం లభించదు. పైగా మనసు అలసిపోతుంది. ఎందుకంటే ధ్యానంలో కళ్ళు మూసుకొని కూర్చోగానే చాలా ఆలోచనలు వస్తాయి, ఇంకా ముందెన్నడూ రానివి కూడా వస్తాయి. కానీ వస్తున్నటువంటి ఆలోచనను ఎలా చూడాలో అర్థమైతే అప్పుడు ఆ అవగాహనతో ధ్యానం యొక్క పూర్తి లాభాన్ని పొందగలము. సో రండి, ఈరోజు ఇక్కడికి వచ్చాము, అర్థం చేసుకోవడానికి వచ్చాము మన జీవిత ధ్యానం అనే వృక్షాన్ని ఎలా నాటాలి అని. ఒక ప్రశ్న వేస్తే ఇక్కడ ఎంతమందికి కోపం వస్తుంది, ఎంతమందికి క్రోధం వస్తుంది అని చేతులు ఎత్తండి. మ్యాక్సిమం అందరికీ వస్తుంది. ఎంతమందికి Stress ఉంది, యాంగ్జైటీ ఉంది? సోషల్ మీడియా అన్వేషకులు కూడా చేతులు ఎత్తండి. మంచిది, చేతులు దించండి. ఎంతమంది చూశారు మన చుట్టుపక్కల ఉన్న వారిలో tension, డిప్రెషను, బంధాల్లో tension ఉంది? ఇవన్నీ మనం చూసాము. అయితే సంతోషకరమైన విషయం ఏమిటి అంటే వీటన్నిటికీ సమాధానం ఏదైనా ఉంది అంటే అది ధ్యానమే. సో ఈరోజు ధ్యానం అనే మందు మనకు లభించబోతోంది. ఇది చాలా ముఖ్యమైన విషయం మన డిప్రెషన్ తగ్గటానికి, మన యాంగ్జైటీ పోగొట్టుకోవడానికి. కానీ మెడిటేషన్లో కూర్చొని మన జీవితం యొక్క ముఖ్య ఉద్దేశం తెలుసుకోవచ్చు. ఇది చాలా సంతోషించవలసిన విషయం. తేజజ్ఞాన ఫౌండేషన్లో ఆ గైడెన్స్ లభిస్తుంది. చాలా తేలికగా మెడిటేషన్ చేయగలుగుతాము. సర్శ్రీ గారిని ప్రార్థిద్దాం, ఆయన ఇక్కడికి వచ్చి మనందరికీ మార్గదర్శనం ఇమ్మందాం. Happy thoughts.
అంతా మూఢనమ్మకముల ఆట. Understanding is the whole thing. Understanding is missing link. ఏ కల్పనలు చేసుకొని మీరు ధ్యానంలో కూర్చుంటున్నారో ఆ కల్పనలే బాధ అవుతున్నాయి. ఎలాగంటే ధ్యానంలో వ్యక్తి కూర్చున్నాడు, అతని లోపల ఏం నడుస్తుంది? నిన్న ఎలాగైతే ధ్యానం ఎంత బాగా జరిగిందో ఈరోజు కూడా అంత బాగా జరగాలి. ఎప్పుడూ చెక్ చేస్తుంటాడు కంటిన్యూగా, ఏం అవ్వట్లేదేంటి, ఏం అవ్వట్లేదేంటి.
ఎందుకంటే వారికి తెలియట్లేదు ధ్యానంలో ఏం తప్పులు చేస్తున్నారో. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానము ఎలా అవుతుండాలి? నిష్కామ ధ్యానం. ధ్యానము ద్వారా ఏ విధమైన కోరికలకు మహత్యం ఇవ్వకూడదు. అప్పుడు మనసు సైలెంట్గా ఉంటుంది. ఇంకా ధ్యానంలో ఉండగా కోరికలు వస్తే వాటికి చెప్పాలి, ఈ సమయం నీది కాదు, నువ్వు తర్వాత రా. ఈ ధ్యాన సమయాన్ని పూర్తిగా అంకితం చెయ్యాలి. ఇంకా ఏమీ అవ్వకపోయినా అయినా మీరు ధ్యానంలోనే కూర్చుని ఉండాలి. అప్పుడు మీరు విజయాన్ని ప్రాప్తించుకుంటారు. ప్రతి క్షణం చక్కర చెక్ చేస్తూ ఉంటుంది. చక్కర అంటే మనస్సు. ఏం చేస్తుంది? చెక్ చేస్తుంది. ఏమైనా అవుతోందా, అవ్వట్లేదా, ఇంకా ఆలోచనలు తగ్గలేదు, అలసట పోలేదు, అయితే ఏం సాధించావు? ధ్యానము లాంటి అమూల్యమైన విషయం మనిషి జీవితంలో మరేమీ లేదు. ఎవరైనా ధ్యానం చేస్తున్నారు, చెయ్యట్లేదు, ఇరువురు కూడా ఈ మార్గదర్శనాన్ని తీసుకువెళ్ళండి. ఎవరైతే చేయడం లేదో వారు ధ్యానాన్ని వారి జీవితంలోకి తేవాలి. జీవితంలో ధ్యాన వృక్షాన్ని నాటండి. ధ్యాన వృక్ష మహిమ ఏమిటి? గ్రామంలో చెట్టు కొమ్మలు రోడ్డు మధ్య దాకా వచ్చాయి. ఇద్దరు మిత్రులు మాట్లాడుకుంటున్నారు. మొదటివాడు అంటున్నాడు రెండో వాడితో, ఆ రోడ్డు మధ్యలోకి వచ్చిన కొమ్మల్ని నరకటానికి వాళ్ళు వచ్చారట. రెండో వాడు అడుగుతున్నాడు, ఆహా, ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? మొదటివాడు అంటున్నాడు, ఎండ ఎక్కువ ఉంది, అందుకని ఆ చెట్టు కొమ్మ కిందనే కూర్చున్నారు. ఇది వృక్షంతోటే సంభవము. ఎవరైతే తనను నరకటానికి వచ్చారో వారికి నీడనిస్తోంది. ఇది చెట్టు యొక్క మహిమ. అయితే ఆలోచించు, ధ్యాన వృక్షానికి ఎంత మహిమ ఉంటుందో.
ఎవరైతే ఆ చెట్టు నీడలో కూర్చున్నారో వారు ఎలాంటి అవస్థను ప్రాప్తించుకోవచ్చు? మీకు తెలుసా ప్రజల యొక్క ధ్యాన అవధి ఎంత అని? అందరి మధ్య ఉన్న యావరేజ్ తెలుసుకోబడింది. ధ్యాన అవధి అంటే అటెన్షన్ స్పాన్ అన్నమాట. ప్రజలకు ఒకవేళ ఈ విషయం మీద ఫోకస్ చేయాలంటే ఎంతసేపు ఆగుతుంది మనసు? ఆశ్చర్యం వేస్తుంది మీకు. ఇది రెండు వేల నాలుగవ సంవత్సరంలో రెండున్నర నిమిషములు మాత్రమే. రెండున్నర నిమిషాల తర్వాత వారి యొక్క ధ్యాస మండుతుంది. అప్పట్లో మొబైల్ ఇంత ఫామ్లో లేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో forty seven seconds, forty seven సెకండ్లు మనసు గంతులేస్తుంది. దీన్ని మార్చాలి, కొంచెం మారాలి. ఇలాంటి అవస్థ మొబైల్ కారణంగా స్క్రోల్ అవుతోంది అవుతోంది అవుతోంది, చంచలత పెరుగుతోంది పెరుగుతోంది. ఇవాళ ధ్యానం యొక్క మహిమ, ధ్యాన అవసరము ఇంతకుముందు ఎప్పుడూ లేనంత అవసరం ఇవాళ. మీ ధ్యాన అవధి ఎంత? ఇంకా మీరు దీన్ని సాధన ద్వారా ఎలా పెంచగలరు? ప్రతిరోజు కొంచెం కొంచెం ధ్యానం చేయండి. నిరంతరతతో, ఎవరైనా పట్టుదలతో ఇన్ని రోజులు నేను ధ్యానం చేస్తాను, ప్రతి నెలా చేస్తున్నారు. నిరంతరత అనేది సంవత్సరం తర్వాత ఫలాన్ని ఇస్తుంది. ఏమైనా అయ్యింది, అవ్వలేదు, కూర్చోవాలి. ధ్యానంలో ఏం అవ్వడం లేదు, నా సమయం వేస్ట్ అవుతోంది, ఈ పాటికి నాలుగు పనులు చేసుకునేవాణ్ణి, మనస్సుకి రీజన్ దొరకకూడదు. మీరు ముందుగానే పట్టుదలతో డిసైడ్ చేయండి, నిష్కామ ధ్యానము నేను చేస్తాను. ఇంకా నిష్కామ ధ్యానముతో శరీరము యొక్క తపన సమాప్తమవుతుంది. మీరందరూ కూడా ఈ తపన ఫీల్ అయ్యి ఉంటారు. ఎప్పుడైతే మీ శరీరం మీద ఎమోషన్స్ వస్తాయో ఆ ఎమోషన్స్ని సహించలేరు. మనిషికి తెలియనే తెలియదు. ధ్యానము మీకోసం సదా అందుబాటులో ఉంది. అంటే హీలింగ్ యొక్క సోర్స్, హీలర్ మీ లోపలే ఉన్నాడు. ఎవరికైతే అలవాటో ధ్యానం చేయటం, వెంటనే ధ్యానంలో కూర్చుంటారు. ఈ ఎమోషన్ ఏదైతే ఉందో let it be, let it be, నిదానంగా చూస్తారు. Let it go, let it go. అదే ఎమోషన్ యొక్క తపన శాంతంగా మారుతుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా మనసులో అజ్ఞాన మంటలు మనిషికి దుఃఖమవుతాయి. దీని నుండి ముక్తి అవ్వడానికి కూడా మీరు ధ్యాన శక్తిని తెలుసుకోవాలి. ఇంకా చెట్టు యొక్క నాలుగు ముఖ్యమైన కొమ్మలు అవి మీకు చెబుతాయి. మీరు ధ్యానంలో కూర్చుని ఈ విషయాలను కూడా జాగృతం చేయగలుగుతారు. మొదటి కొమ్మ ఉంది, ఐసు పుల్లల మీకు కనిపిస్తోంది కదా. మీరు దీన్ని పట్టుకోవాలి, ధ్యాన కొమ్మని. దీనితో ఈ ఓటీటీ ఏదైతే ఉందో మీ జీవితం నుండి సమాప్తం అవ్వాలి. ఓటీటీ ఏమిటి? Over thinking trouble. Over thinking నడుస్తోంది. ఎందుకంటే సెంటరు కనపడటం లేదు. ఎక్కడి నుంచి ఆలోచించాలో ఆ రిఫరెన్స్ పాయింటే కనపడటం లేదు. కాబట్టి ఆలోచనలు ర్యాండమ్గా తిరుగుతూ ఉంటాయి. దీన్ని అంటారు ఓవర్ థింకింగ్ ట్రావెల్. దీనితోటే Stress తయారవుతోంది. మనిషి స్థిమితంగా ఉండలేడు. ఈ Stress కారణంగా రోగాలే రోగాలు. కాబట్టి హెల్త్ గురించి మీకు మొదటి కొమ్మ చెప్పబడింది. రెండవ కొమ్మ చూడండి, ఇక్కడ ఆర్ రాసి ఉంది. ఆర్ అంటే రియాక్షన్, మీది తగ్గుతూ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అన్నారు, మీరు వెంటనే రియాక్ట్ అవుతారు, మీకు మీరు ఆపుకోలేరు. ఎదుటివారు అన్నారు, ఈరోజు మీ మూడు బాగుంది అంటే రోజు బాగుండదా? ఇద్దరు మూడు పాడవుతుంది. ఇప్పుడు ధ్యానంలో ఏమవుతుంది? మీరు కూర్చున్నారు, దురద అనిపించింది, అప్పుడు వెంటనే చేయి పెట్టొద్దు. ఇక్కడ దురద అనిపిస్తోంది, కొంచెం ఆగండి, అవసరమైతే తర్వాత కోకండి అని ముందుగా తెలుసుకోవాలి ఏమవుతోంది. ఓకే, అయినప్పటికీ ధ్యానంలో ఉండగలుగుతారు. మీకు మీరు ధ్యానంలోనే హోల్డ్ చేసుకోగలుగుతారు. ఇది రోజు ధ్యానంతో పాటు మీ రిలేషన్స్ అందరితోటి మెరుగుపడతాయి. దానివల్ల మానసిక ఆరోగ్యం బాగుపడుతుంది. మూడవ కొమ్మ ఏమిటి? Purpose of living. మీకు తెలియడం ప్రారంభమవుతుంది. జీవించడానికి కావలసిన లక్ష్యం కావాలి. కానీ ఈ మనీ దేనికోసం తెలుసుకో. పైసా రహదారి, లక్ష్యం కాదు. ఆఖరికి నేను పృథివీ మీద ఏం చెయ్యాలి మిగిలిన జీవితంలో? కావలసినంత డబ్బు దొరికాక ఏం చేస్తాను? అలాంటి హోంవర్క్ చేయలేదు. ఈ హోంవర్క్ ప్రారంభించాలి. నాలుగవ కొమ్మ ఏంటంటే స్వయంని తెలుసుకో. నువ్వు ఎవరివి? పరమ మౌనంలో తెలుసుకోగలుగుతారు.
పరమమౌనంలోకి రావాలంటే ధ్యానం ద్వారా వెళ్ళాలి. స్వయంని తెలుసుకోవడం అనుభవానికి సంబంధించింది, శబ్దాలతో చెప్పి ఉపయోగం లేదు. దాన్ని ధ్యానం చేసి తెలుసుకుంటారు. కళ్ళు మూసుకొని కొంతసేపు కూర్చోండి. అన్నింటికంటే ముందు సద్భావన స్వయం కోసం. ఈశ్వర, నాకు శాంతిని ప్రసాదించు. God bless you. నేను ఈశ్వరుని ప్రియమైన పుత్రుడిని. ఇవ్వు, శాంతిని ఇవ్వు. శరీరాన్ని రిలాక్స్ చేయండి. అన్ని సకారాత్మక శక్తులు నాకు సహాయం చేయాలి. ఈ భావనలో నెక్స్ట్ స్టెప్ జోడించుదాం. శబ్దములను వినండి. నాలుగు వైపుల నుండి వస్తున్న శబ్దములు అవి ఈశ్వరుని సంగీతము. ఫ్యాన్ చప్పుడవుతోంది, సామాన్లు కదులుతున్న శబ్దములు, ట్రాఫిక్ సౌండు, పిల్లల శబ్దములు, నాయిస్ అవ్వచ్చు. ఈశ్వరుడు వాయిస్తున్నాడు. ఇన్కోడెడ్ అవుతోంది. ఇంకా ఏ ఏ సౌండ్స్ వస్తున్నాయో అన్నీ వినండి. ఏ ఏ వాయిద్యాలు మ్రోగుతున్నాయి అన్నీ వినండి. అవగాహనతోటి వినండి. Played by God, played by God, composed by God. మనసు ఏదైతే గజిబిజి చేస్తుందో అది ఈశ్వరుని ద్వారా కంపోజ్డ్. ఇప్పుడు లీల చూడు, ఆట చూడు. ఇప్పుడు శ్వాసపై ధ్యాస పెట్టండి. లోపలికి వెళుతున్న శ్వాస ఒకటి, బయటికి వస్తున్న శ్వాస ఒకటి. నెంబరింగ్ ఇవ్వండి. ఒక సైకిల్ పూర్తి అవుతుంది. ఏ ప్రెషరు tension లేకుండా నెంబరింగ్ ఇవ్వండి. ఒకటి ఒకటి, రెండు రెండు, మూడు మూడు, నాలుగు నాలుగు. మర్చిపోతే మళ్ళీ ఒకటి నుండి కౌంట్ చేయాలి. ప్రేమతో కంగారు పడవద్దు.
ఇప్పుడు ధ్యానంలో ఏ ఆలోచనలు వచ్చినా ఆకాశంలో కదులుతున్న మేఘాల్లాగా వాటి వెనక వెళ్ళవద్దు. ఒక ఆలోచన వచ్చింది, నెక్స్ట్ ఏం వస్తుందో చూద్దాం. ఏ ఆలోచనల వెనక వెళ్ళవద్దు. నెక్స్ట్ ఏమిటో చూద్దాం. మనం కూర్చున్నాం ఇక్కడ ప్రకృతికి సంకేతం, మాకు అన్నీ స్వీకారమే. ఈ సమయంలో వర్తమానంలో ఏదైతే నడుస్తుందో అది నాకు స్వీకారము. మన స్వీకార భావాన్ని చెప్పటానికి, చూపించడానికి మనం మన శరీరము, మన శ్వాస ద్వారా సంకేతం ఇస్తున్నాము. నాకు అన్నీ స్వీకారమే. లోపలకు వెళుతున్న శ్వాసతో పాటు స్వీకార్, స్వీకార్, స్వీకార్. లోపలికి వెళుతున్న శ్వాసతో చెప్పండి స్వీకార్. ఈ సమయంలో ఏదైతే నడుస్తుందో, whatever is happening is accepted. స్వీకరించబడుతోంది. శ్వాస ఏ విధంగా నడుస్తోందో నడవనీయండి.
శ్వాస ఆగింది, స్వీకార్. కళ్ళు తెరవమంటారు, లేదు, స్వీకార్. అలసిపోయాను, స్వీకార్. ఏం అవ్వట్లేదు, అస్వీకార్. అస్వీకార్ కూడా స్వీకార్. తేలిగ్గా అనిపిస్తోంది, స్వీకార్. నిర్విచార అవస్థ, స్వీకార్. ఈ క్షణం పృథ్వీ మీద ఎలాంటి అవస్థలో ఉన్నా ఇక్కడ స్వీకార్. కరెంటు పోయినా స్వీకార్, వర్షం వచ్చినా స్వీకార్. ఎవరో లేపారు మధ్యలో, స్వీకార్. స్వీకరించడం మర్చిపోయాను, స్వీకార్. అన్నింటికంటే ముందు వర్తమానాన్ని స్వీకరించడం నేర్చుకోవాలి. స్వీకార భావంతో నిదానంగా కళ్ళు తెరవండి.
Direct experience, బ్రతికి ఉన్నాననే అనుభవం, సెన్స్ ఆఫ్ ప్రెజెన్స్. ఈ క్షణంలో మీరు డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. ఈ ఎక్స్పీరియన్స్లో కొన్ని యాక్టివిటీస్ కూడా ఉంటాయి. మీరు రేపటి నుండి ఈ ఛాలెంజ్ని ప్రారంభించాలి. ధ్యాన ఛాలెంజ్, మినీ ధ్యాన్ మ్యారథాన్, చిన్న మ్యారథాన్ మనం స్టార్ట్ చేస్తున్నాం. మ్యారథాన్ అంటే అర్థం నన్ను ఉద్ధరించుకోవడం. అది రియల్ మీరు దాన్ని ఉద్ధరించడం, దాన్ని జాగృతి చేయడం. దానికోసం ఏం చేయాలి? పదిహేను రోజులు ప్రతిరోజు ధ్యానం చేయాలి. ధ్యానం మీకు ఇవ్వబడుతుంది, సంపూర్ణ ధ్యానం. అది ఇరవై నిమిషాలు ధ్యానం నడుస్తుంది. Fifteen days continuous. ఒకవేళ ఒక రోజు చేశారు, రెండో రోజు చేయలేదు, మూడవ రోజు ధ్యానం అవుతుంది. Day one. ఒకరోజు మధ్యలో ధ్యానం అవ్వకపోతే ఏం పర్వాలేదు, మళ్ళీ ఒకటి నుంచి రెండు మూడు నాలుగు అయింది, పదకొండు అయింది, పన్నెండవ రోజు అవ్వలేదు, మళ్ళీ ఒకటి నుంచి. ఇది పదిహేను రోజుల ఛాలెంజ్. మీరు పదిహేను రోజులు కంటిన్యూగా ఒక్కరోజు కూడా వదలకుండా మీరు రాత్రి పడుకునే ముందు కూడా చేసేయండి. ఒకవేళ మీరు రోజు మిస్ అవుతున్నాను అనుకుంటే, అవ్వకపోతే మళ్ళీ పదిహేను రోజులు చేయాలి. ఆ ఛాలెంజ్ ఏదైతే ఉందో అది సంకల్ప శక్తి. మీరు ఛాలెంజ్ని తీసుకోండి, ఫిఫ్టీన్ డేస్ పూర్తి చేయండి, ఈ ధ్యాన సముద్రంలో మునగండి, కొత్త జన్మ పొందండి. ఛాలెంజ్ ప్రారంభమైంది. ఇక మీరు ధ్యానం కంటిన్యూ చేయండి. ఇక్కడికి వచ్చి మీ అందరూ సేవ చేసే భాగ్యం ఇచ్చారు. అందరికీ చాలా చాలా ధన్యవాదములు. Happy thoughts.
So ఇప్పుడు ఏదైతే స్వయం ఉద్ధరణ ఛాలెంజ్ ఉందో, మినీ మెరథాన్ ఉందో, అది చేయడానికి అందరము చాలా ఉత్సుకతతో ఉన్నాము. సో అందులో క్యూఆర్ కోడ్తో కూడి ఒక ల్యాండింగ్ పేజ్ లభిస్తుంది. దానిలో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సోషల్ మీడియా యొక్క ప్రతి ప్లాట్ఫామ్ మరియు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ కూడా ఉంది. మరియు మన యాప్ కూడా ఉంది. ఎవరైతే యాప్ రిజిస్టర్ చేసుకున్నారో వారు Happy Thoughts యాప్లో కూడా చేయవచ్చు. సో ఈ ఛాలెంజ్ని చేద్దాం. ఈ ఛాలెంజ్ మన కోసమే మరియు మన ఉద్ధరణ కోసమే. ఏదైతే ఈ పదిహేను రోజుల ఛాలెంజ్ ఉందో ఒకవేళ మిస్ అయితే మరలా స్టార్ట్ చేయవచ్చు. సో ఖచ్చితంగా దీని యొక్క లాభాన్ని పొందుదాం.
ఇంతటితో ముగిద్దాం. మీరంతా సేవ అవకాశం ఇచ్చారు. మీరందరికీ చాలా చాలా ధన్యవాదాలు. సర్శ్రీ గారికి అనంతకోటి ధన్యవాదములు. ఇలాగే కలుస్తూ ఉందాము ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లలో. అప్పటి వరకు చాలా చాలా ధన్యవాదాలు. Happy thoughts.